అందరికీ నమస్కారం అండి. ఇచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, అలాగే పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు రేపల్లె పట్టణ జనసేన పట్టణ అధ్యక్షుడు రాసంశెట్టి మహేష్ ఆర్ఆర్ కేపు ఆధ్వర్యంలో మరి ఓల్డ్ టౌన్లో వంగవీటి మోహన రంగా గారి విగ్రహం పక్కనే మరి చలివేంద్రం ఏర్పాటు చేయటం అనేది చాలా మంచి శుభ పరిణామం. మరి ఈ వేసవికాలంలో ఈ మేడే ఈ కార్మికుల దినోత్సవం రోజు చేయటం గొప్ప పరిణామంగా భావిస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అభివృద్ధి సంక్షేమం అనే దానిలో బ్యాలెన్స్ చేసుకుంటూ, ఒక పక్క అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమాన్ని కూడా విస్మరించకుండా సంక్షేమం కూడా చేసుకుంటూ మా పీపోర్ విధానంలో పేదల్ని ధనవంతుల్ని చేయడానికి మరి చేసే విధానం చాలా బాగుంది. అదే క్రమంలో మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎక్కడ గిరిజనులు ఉన్నారో, మరి ఎవరు వెళ్ళలేని రహదారులకి మరి ఉన్నాయో ఆ రహదారులు కూడా వేసి సుమారు నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు గ్రామాల్లో ఈరోజు సీసీ రోడ్లు నిర్మించారంటే అది మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు మరి చొరవ వలననే మరి సెంట్రల్ నుంచి కూడా నిధులు దిగొచ్చి ఆ రోడ్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు ఎక్కడెక్కడ ఇబ్బందులు పడతారో వాళ్ళకి మీరు అండగా నిలబడండి అని చెప్పి జనసేనలు కూడా ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే మరి ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయటం, మరి మహేష్ గారిని మేము జనసేన పార్టీ తరపుని మరి వారి అతనికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాం. మరి ఎన్నో వెయ్యి ప్రయాసాలు కూడి ఆ చలివేంద్రం ఏర్పాటు చేసి మరి చల్లని మజ్జిగ, చల్లని త్రాగునీరు ఇవ్వడం అనేది మరి మామూలు విషయం కాదు. మరి ఇది ఈ వేసవికాలం మొత్తం కూడా కొనసాగుతూ ఉంది. దానికి మీ అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి జన సైనికులు అందరూ కూడా మరి మీకు ఏ ఇబ్బందులు ఉన్నా, మరి ఎవరెవరి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా వంతు మేము సహాయకరంగా చేస్తామని చెప్పి మరి ఇక్కడ రేపల్లె మరి మంత్రి గారు ఉన్నారు, అనగాని సత్యప్రసాద్ గారు, ఆయన సహకారంతో అందరూ కూటమి తరపునే అందరూ సక్రమంగా వెళ్దామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.